2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. తల్లిని చూడాలంటూ కూడా ఆ కొడుకు రోధిస్తున్నాడు. తల్లి కావాలంటూ కుమారుడు తల్లడిల్లిపోతున్నాడు. శ్రావ్య కుమారుడి మాటలు కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. భర్త అనుమానిస్తున్నాడని శ్రావ్య బలవన్మరణానికి పాల్పడింది. శ్రావ్య కుమారుడి రోదన కలిచివేస్తోంది. స్థానికులకు సైతం కంట నీరు తెప్పిస్తోంది. బాలుడి మాటలు కన్నీరు తెప్పిస్తున్నాయి. పిలిచిన తల్లి ఎందుకు రావడం లేదో, తన తండ్రి ఎందుకు ఏడుస్తున్నాడో తెలియని ఆ బాలుడు దుఃఖసాగరంలో మునిగిపోయాడు. అమ్మా లే అమ్మా, రా అమ్మా అంటూ చిన్న చిన్న మాటలతో అమాయకంగా ఎక్కెక్కేడుస్తున్నాడు శ్రావ్య కుమారుడు. నాకు అమ్మ కావాలంటూ అమ్మ వద్దకు తీసుకెళ్ళాలు అంటూ కూడా ఆ బాలుడు ఏడుస్తున్న దృశ్యాలు గుండెలు పిండేస్తాయి. ఆ వీడియోలో మనం చూడొచ్చు శ్రావ్య కుమారుడు ఏ విధంగా రోధిస్తున్నాడు కూడా. మనకు కూడా కంటి నీరు ఆగడం లేదు. ఆ బాలుడు అమ్మ రా అమ్మ, అమ్మ కావాలి అని చెప్పి కూడా ఆ నాన్నని హత్తుకొని ఏడుస్తున్నాడు. నాన్న ఎత్తుకొని ఎంత ఓదారుస్తున్నా కూడా అమ్మ వైపు చేయి చూపిస్తూ కూడా అమ్మ కావాలి, చచ్చిపోయిన అమ్మ నాకు కావాలి అని కూడా ఏడుస్తున్నాడు. ఎవరు ఓదారుస్తారు? ఆ పిల్లగాడికి ఏం చెప్తారు? తండ్రి ఎత్తుకొని ఓదారుస్తున్నా కూడా ఆ పిల్లగాడు ఏడు పాపని సిచ్యువేషన్ అక్కడ మనం కనిపిస్తుంది. 3 ఏళ్ల బాలుడు ఏం పాపం చేశాడు? భౌతికంగా అమ్మ లేదు, మానసికంగా నాన్న చచ్చిపోయాడు. ఆ పిల్లాడి ఆలనా పాలన ఈరోజు ఎవరు చూస్తారు? ఆ తల్లి తిరిగి రాదు, ఆ పిల్లోడికి తెలీదు. 3 ఏళ్ల బాలుడికి అమ్మ తిరిగి రాదు అని కూడా తెలీదు. ఇప్పుడిప్పుడే మాట్లాడుతూ ఉంటాడు మాటలు కూడా. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్కు చెందిన శ్రావ్య రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలానికి చెందిన ధర్మతేజ్ను ప్రేమించి 2020లో పెళ్లి చేసుకుంది. వివాహం తర్వాత బోయినపల్లిలో భర్తతో ఉన్న శ్రావ్యకు బాబు జన్మించాడు. అనంతరం ధర్మతేజ ఉపాధి నిమిత్తం దుబాయ్కి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి శ్రావ్య తాడికల్ గ్రామంలోనే ఉంటుంది. కొద్ది రోజుల క్రితం నుండి ధర్మతేజ శ్రావ్య వేరే వారితో మాట్లాడుతుంది అంటూ కూడా శ్రావ్యను మానసికంగా వేధిస్తున్నాడు. దీంతో మనస్తాపానికి గురైన శ్రావ్య బలవన్మరణానికి పాల్పడింది. ఆ టైంలో కూడా ఒక సెల్ఫీ వీడియో తీసి ఈరోజు శ్రావ్య చనిపోయింది. నేను ఎవరితో మాట్లాడలేదు తేజ్, నేను ఏ తప్పు చేయలేదు, మా అమ్మ మీదొట్టు, దేవుడి మీద ప్రమాణం, నా కొడుకు మీదొట్టు, నీ మీదొట్టు, నేను చచ్చిపోయిన తర్వాత కూడా చచ్చిపోయిన తర్వాత అయినా కూడా నీకు నిజం తెలియాలి అని చెప్పి కూడా ఆ వీడియోలో అయితే చాలా బాధాకర హృదయంతో అయితే ఆమె శ్రావ్య తల్లడిల్లిపోతుంది. నేను ఏ తప్పు చేయలేదు, బట్ నా ఫోన్ చెక్ చేసుకో, నేను చచ్చిపోయిన తర్వాత అయినా కూడా నీకు తెలుస్తుంది అని కూడా ఆమె ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి తను చాలించింది. ఇక మరోపక్క భార్య మరణ వార్త విన్న భర్త దుబాయ్ నుంచి స్వగ్రామానికి చేరుకున్నాడు తేజ. భార్య మృతదేహాన్ని చూసి బోరున విలపించాడు. భార్యను తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. బట్ దుబాయ్ నుంచి రాగానే కూడా తేజ్ని భార్య మృతదేహం వద్దకైతే కుటుంబ సభ్యులు రానివ్వలేదు. చాలాసేపు అక్కడ కూడా తను నిరీక్షించాడు భార్యను చూడడానికి. బట్ అక్కడ తప్పించాడు. కానీ చాలాసేపటికి లోపలికి పంపించారు. ఈ నేపథ్యంలోనే తండ్రిని చూసి, కొడుకుని చూసి కూడా తండ్రి తట్టుకోలేకపోయాడు. ఆ 3 ఏళ్ల బాలుడికి ఏం నచ్చ చెప్పాలో కూడా తెలియలేదు. అమ్మ మృతదేహాన్ని చూసి అమ్మ కావాలి, అమ్మ కావాలి అని చెప్పి కూడా ఆ పిల్లగాడు బోరున విలపిస్తున్నాడు. ఆ 3 ఏళ్ల బాలుడిని కొడుకుని పట్టుకొని కూడా తేజ్ బాధ కూడా వర్ణనాతీతంగా ఉంది. ఇక్కడ ఎవరూ సర్ది చెప్పే పరిస్థితి లేదు అక్కడ. ఒకసారి ఆ విజువల్ కూడా ఆ బాబు ఏ విధంగా ఏడుస్తున్నాడు, తేజ ఎంత బాధపడుతున్నా కూడా ఒకసారి చూద్దాం. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయానికి ఈరోజు ఆ 3 ఏళ్ల బాలుడు కూడా బలైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అమ్మ ప్రేమ దగ్గరికి రాదు, అమ్మ ప్లేస్ని ఎవరు కూడా రీప్లేస్ చేయలేరు. ఆ బాలుడి పరిస్థితి ఏంటో కూడా ఈరోజు తెలియని సిచ్యువేషన్. అలాగే తేజ బతికుండి కూడా చచ్చిపోయినట్టు అక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అన్ని మాటలు మాట్లాడలేదు నేనని కూడా అంటున్నాడు. మతిస్థిమితం సరిగ్గా లేదు, తనకి నన్ను టార్చర్ పెట్టేది అని కూడా ఒకవైపు నుంచి తేజ వర్షన్ వినిపిస్తుంది. బట్ ఏదైనా కానీ ఇక్కడ ఈరోజు పిల్లాడు మాత్రం అమ్మ ప్రేమకి దూరమైపోయాడు. ఈరోజు ఆ అబ్బాయి పరిస్థితి ఏంటో కూడా తెలియని సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పిలిచిన తల్లి ఎందుకు రావడం లేదో, తన తండ్రి ఎందుకు ఏడుస్తున్నాడో తెలియని ఆ బాలుడు దుఃఖసాగరంలో మునిగిపోయాడు. అమ్మా లే రా అమ్మా అంటూ కూడా చిన్న చిన్న మాటలతో అమాయకంగా ఎక్కెక్కేడుస్తున్నాడు.
నాకు అమ్మ కావాలంటూ కూడా, అమ్మ వద్దకు తీసుకెళ్ళాలి అంటూ కూడా ఆ బాలుడు ఏడుస్తున్న దృశ్యాలు గుండెల్ని పిండేస్తున్నాయి. అక్కడున్న వారి కంట కూడా నీరు తెప్పిస్తున్నాయి. ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్కు చెందిన శ్రావ్య రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలానికి చెందిన ధర్మతేజ్ను ప్రేమించి 2020లో వివాహం చేసుకుంది. ఒక చిన్న అనుమానం, చిన్న మాట ఈరోజు శ్రావ్య ప్రాణాలు పోయేంత పనిచేసిందని ఇక్కడ చెప్పుకోవాలి. తనేం అనలేదు, ఫోన్ ఎందుకు బిజీ వచ్చింది, ఎవరితో మాట్లాడుతున్నావు అని మాత్రమే నేను అడిగాను అని కూడా తను చెప్తున్నాడు. నేనే తప్పు చేయలేదు, నేను చెయ్యను, పెళ్లి చేసుకుని ఇన్ని ఇయర్స్ అయ్యింది, నీ మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టు, దేవుడి మీద ఒట్టు, నా పిల్గాని మీద ఒట్టు, నేనే తప్పు చేయలేదు, నేను చచ్చిపోయిన తర్వాత నీకు తెలుస్తుంది అని చెప్పి కూడా ఆమె ఒక సెల్ఫీ వీడియో చిత్రీకరించింది. బట్ ఆ సెల్ఫీ వీడియోని మీకైతే ఇక్కడ చూపించలేం కాబట్టి నా మాటలతోనే చెప్తున్నాను. బట్ ఇక్కడ ఎవరు ఏ తప్పు చేశారో తెలియదు కానీ బట్ ఈరోజు వాళ్ళకి పుట్టిన బిడ్డ మాత్రం ఈరోజు అనాథగా అయిపోయాడు. అంటే చెప్పాలి, ఇక్కడ అనాథగా అయిపోయాడు. తండ్రి ఉండి కూడా అనాథగానే ఉంటుంది. ఎందుకంటే తల్లి ప్రేమ అంత గొప్పది కాబట్టి, దాని సాటి ఏది ఉండదు కాబట్టి ఆ 3 ఏళ్ల పిల్లాడికి ఈరోజు అమ్మ ప్రేమ దూరం అయిపోయిందని కూడా చెప్పుకోవాలి. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు చాలా ఘోరంగా ఉంటాయి. కుటుంబాలు కూడా రోడ్డున పడిపోతున్న సిచ్యువేషన్స్ చాలా సందర్భాల్లో కూడా మనం చూస్తున్నాం. ఈరోజు ఇంకొకసారి శ్రావ్య మళ్ళీ అదే నిరూపించింది. ఒక చిన్న అనుమానం, చిన్న మాట, క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలు రోడ్డున పడేసి ఆ బిడ్డను కూడా ఈరోజు అనాథగా మార్చేశాయి. ఈరోజు ఆయన మానసికంగా చచ్చిపోయాడు తేజ. ఇప్పుడు బిడ్డను కూడా దగ్గరికి తీర్చుకొని పెంచగలుగుతాడా? తల్లి పెంచినట్టు, తల్లి చూసినట్టు తండ్రి చూస్తాడా? ఏమో, బంధువుల దగ్గరికి చేరుస్తారా? ఆ పిల్లగాడికి అంత ప్రేమను ఇవ్వగలుగుతారా? అమ్మ ప్రేమను రీప్లేస్ చేయగలుగుతారా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.